రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడారు. క్వాంటం వ్యాలీ గాని బిఫోర్ గాని ఏఐ గాని ఏది తీసుకొచ్చిన హాస్టల్లో పిల్లల దుస్థితి పట్టించుకున్నారా? రేషన్ రైస్ బాగుండలేదని సాక్షాత్తు మీ కేబినెట్ మంత్రి చెప్తే దానిపై స్పందన ఏంటి? హాస్టల్లో కనీస సదుపాయాలు లేవు. హాస్టల్ పిల్లలు రోగాల బారిన పడుతున్నారు. హాస్టల్ నిర్వహణ ఈ ప్రభుత్వం గాలికి వదిలేసింది. ముఖ్యమంత్రి చూపు ఎప్పుడూ ఏఐ, క్వాంటం వ్యాలీ, అమరావతి మీదే గాని ప్రజలు పడుతున్న బాధలపై లేదు. హాస్టల్ నిర్వహణలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. కూటమి ప్రభుత్వ వ్యవస్థలో అవస్థలపై కోర్టులు సైతం ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకోవడం లేదు. గతంలో జగన్ నాడు నేడు పథకంలో హాస్టల్లో నువ్వు స్కూల్లోని అభివృద్ధి చేయడం జరిగిందన్నారు.
నిర్ణయాలు అమలు చేసేయడానికి వ్యవస్థలు లేవా? బుచ్చయ్య చౌదరి గారు, మీరు గురువింద మాదిరిగా వయసు వచ్చింది, అందరూ గౌరవిస్తున్నారు. మీరు ఇక్కడ ఇక్కడ ఏం చేస్తున్నారు చూడండి. రాష్ట్ర సమస్యల తర్వాత పట్టించుకుందాం. మీరు ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గంలో రైతుల పరిస్థితి చూడండి, గిట్టుబాటు ధర లేక వాళ్ళు పడుతున్న అగచాట్లు చూడండి, మీ వార్డులు చూడండి, మీ గృహాలు చూడండి, డ్రైనేజ్ వ్యవస్థ చూడండి. అన్నిటికంటే పెద్దలు అబ్బా అత్యంత నీతివంతులు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే కొండగుట్టలుగా ఉన్న ఇసుకని పట్టుకెళ్లిపోయింది ఎవరికైనా తమరు కాదా? దాని ద్వారా ఎంత సంపాదించారనేటువంటిది ప్రజలకు తెలియదు అని అనుకుంటున్నారా? ఇవాళ విచ్చలవిడిగా విచ్చలవిడిగా చట్టవిరుద్ధంగా, చట్టంలో లేదు గోదావరిలో డ్రెడ్జ్ చేయకూడదు, చేయించింది ఎవరినైనా బుచ్చయ్య చౌదరి గారు కాదా? ప్రతి లారీకి రెండు నుంచి మూడు వేల రూపాయలు వసూలు చేస్తుంది ఎవరినైనా చౌదరి గారు తమరు కాదా? ఇవాళ మీరు ఉరి శిక్ష వేయాలంటున్నారు. ఎవరికి? లిక్కరు అంటే ఎవరు దొరకనటువంటి దానికి ఏదో మాట్లాడేస్తే సరిపోతాయి. మరి ఈ ప్రభుత్వంలో ఒక వారం పది రోజుల క్రితం అమలాపురంలో, మచిలీపట్నంలో పాలకొల్లు కేంద్రంగా స్పూరియస్ లిక్కర్ వెళ్తుందే. మీ ప్రభుత్వంలో అధికారులే పట్టుకున్నారే, ఉరి ఎవరు తీయాలి ఇప్పుడు? ఈ ప్రభుత్వంలో ఆ కార్యం జరుగుతున్నప్పుడు ఈ ఉరి ఎవరికి తీయాలి? తెలుగుదేశం నాయకుడే అందులో ఉన్నాడో గుర్తిస్తారా? తీయండి. మరి గంజాయి గురించి మాట్లాడారు, గంజాయి సాగు మరిగెట్టారట. అంటే గతంలో తమరు చేశారా గంజాయి సాగు? గంజాయి సాగు జరగట్లేదని మీరు చెప్తున్నారు, కరెక్ట్. గంజాయి హైటెక్, ఇవాళ పొద్దున్నే పేపర్ చూశాను నేను, చాక్లెట్ రూపంలో గంజాయిని పట్టుకున్నారు విజయవాడలో. అంటే మీరు టెక్నాలజీని వాడి గంజాయిని అమ్ముతున్నారు ఈ ప్రభుత్వమే కదా. మరి దీనిలో ఎవరిని తీయాలి మరి? దీనిలో ఎవరిని తీయాలి మరి? ఈ ప్రభుత్వ వైఫల్యం కాదా? మీరు మాటల వరకే తప్ప చేతల్లో చేతల్లో ఎక్కడా కూడా ప్రజల అవసరాలకు కానీ ప్రజలకు సంబంధించిన అంశాల మీద కానీ చిత్తశుద్ధి లేనటువంటి వాళ్ళు అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడేస్తారు. అబద్ధాన్ని ఎక్కడా అడ్డు అదుపు లేక మాట్లాడతారు. నేను అడుగుతున్నా బుచ్చయ్య చౌదరి గారు, మీకు వయసు పెరిగింది, ఆశ కూడా పెరిగింది. చివరి కాలంలో మంత్రి చేయాలనో లేక ఇంకో ఏదో పదవి చేయాలనో కోరిక పెరిగింది. కానీ ఇంతకాలం మీరు పోషించారు కదా పెద్ద మనిషిని, ఆ భాషని ఉరి తీయడానికి మీకేమి న్యాయమూర్తులు కాదు. ఉరి తీయడానికి అంటే నింద వేసేయచ్చు. ఏ బ్రాండ్ ఏ బ్రాండ్ ఉంది, మీరు ఎందుకు అమ్మారు? మీరు జూన్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్టోబర్ వరకు అదే పాలసీని ఎందుకు కొనసాగించారు? ఎస్, స్పూరియస్ లిక్కర్ అంటున్నారు. ఏ డిస్టిలరీలో తయారైంది? ఆ డిస్టిలరీని ముయ్యండి. ఎన్ని ఎన్ని డిస్టిలరీలు మూసారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా డిస్టిలరీస్ పెట్టాడా? ఆయన ఏమైనా ముందు తయారు చేశాడా? అంటే ప్రజలకు చెప్పేస్తే నమ్మేస్తారు కనుక నీ ఇష్టానుసారం ప్రచారం చేశారు. ఏ బ్రాండ్ అంటారు? ఏ బ్రాండ్? భూమి ఎవరు తెచ్చారు? నీవే కదా. ప్రెసిడెంట్ మెడల్ ఎవరు తెచ్చారు? మీరే కదా. ఏదైతే